ఓవైపు మా నాన్న పంపించాడు అని రోహిణి చెబుతూ ఉన్నా బాలు మాత్రం అనుమానంగానే ఉంటాడు. కొంపతీసి వీణ్ణి మోసం చేసి పారిపోయిన అమ్మాయి దొరికేసిందా, ఆమె తిరిగి డబ్బులిచ్చేసుంటుందా అంటూ అసలు నిజాన్ని గుచ్చి గుచ్చి అనుమానంతో అడుగుతాడు. అలాగే రోహిణి దీక్ష పూర్తి కాకుండా మధ్యలో ఆపితే అపచారం అంటూ గుర్తు చేసి రోహిణిని ఏం తినకుండా చేస్తాడు బాలు. ఇక బాలుకి అనుమానం వచ్చిన ప్రతిసారి మనోజ్ నీళ్లు మింగినట్లుగా ముఖం పెడుతూ ఉంటాడు. రోహిణి కవర్ చేస్తూ ఉంటుంది. ఇక మొత్తానికి రోహిణి మనోజ్లు బిజినెస్ చేస్తామని చెప్తారు. అందుకు ప్రభావతి సత్యం సంతోషిస్తారు. మరో 15 లక్షలు వస్తాయని కూడా మనోజ్ వాళ్లు ఇంట్లో చెప్తారు. అదేంటి కరెక్ట్గా వీడు మా నాన్న రిటైర్మెంట్ సొమ్ము దొబ్బేసినంతే మీ నాన్న ఎలా పంపుతున్నాడు అని రోహిణిని కూడా టార్చర్ చేస్తాడు మన బాలు. అయితే రోహిణి తెలివిగా నేను మా నాన్నని అడిగింది 40 లక్షలే కాబట్టి 40 పంపిస్తున్నారు అంటూ తెలివిగా తప్పించుకుంటుంది. మరోవైపు సంజు తల్లి సువర్ణ చెప్పింది కదా, సంజు తన బర్త్డే పార్టీకి మౌనికను తీసుకువెళ్తాడు. నిజానికి సంజు తల్లి సంజు తండ్రి ఇంట్లో ఉండరు. ఉదయాన్నే మౌనిక సంజుతో కేక్ కట్ చేయించి సెలబ్రేట్ చేస్తుంది. దీన్ని ఎంత టార్చర్ చేసినా నా మీద ప్రేమ పోవడం లేదు, దీనికి నేనేంటో చూపించాలి అని మనసులో ఫిక్స్ అయిన తర్వాతే ఆ బర్త్డే పార్టీకి తీసుకువెళతాడు సంజు కావాలని. ఈ క్రమంలో అక్కడ సంజు స్నేహితులు మౌనికను టార్గెట్ చేస్తారు. ఇంత పల్లెటూరు మొద్దు నీకెక్కడ దొరికింది సంజు, నీకు మాలో ఎవ్వరూ నచ్చలేదా అని అమ్మాయిలు వాగితే మందు చిందు సమయంలో ఈ మాటలన్నీ ఎందుకు అంటూ అబ్బాయిలు వాగుతారు. ఇక సంజు మౌనిక గురించి వాగుతున్నా పట్టించుకోకుండా మౌనిక వైపే అసహ్యంగా చూస్తాడు. ఇక స్నేహితులంతా కలిసి సంజుతో కేక్ కట్ చేయించి వెంటనే మందు గ్లాసుల్లో నింపుకుని ఒకరికొకరు తాగించుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అమ్మాయిలతో సంజు హగ్గులు రాసుకు పూసుకు ఉండటాలు మౌనికకు అంత నచ్చకపోయినా పక్కకు నిలబడి చూస్తూ ఉంటుంది మౌనంగా. అప్పుడే సంజు స్నేహితుడొకడు మౌనికపై కన్నేస్తాడు. రొమాంటిక్గా మౌనిక వైపు చూస్తాడు. మౌనిక అసహనంగా అటు చూడ్డం మానేస్తుంది. అయితే వాడు వదల్డు. మరో మందు గ్లాసు తీసుకుని మౌనిక దగ్గరకొచ్చి తాగమంటూ ఫోర్స్ చేస్తాడు. నో చెప్తుంది మౌనిక, అయినా వదలడు. ఇంతలో సంజు వాళ్ల దగ్గరకొచ్చి తాగితే తప్పేంటి, మందే కదా అంటూ మౌనిక పైనే ఫైర్ అవుతూ బలవంతం చేయడానికి ట్రై చేస్తాడు. దాంతో మౌనిక ఆ గ్లాసును విసిరి కొడుతుంది. అది కింద పడి పగిలిపోతుంది. దాంతో సంజు మౌనికను కొట్టబోతూ ఉంటే మరో స్నేహితుడు పరుగున వచ్చి ఆపుతూ, ఎందుకురా అలా చేస్తావు, ట్రెడిషనల్ ఫ్యామిలీలో పుట్టినట్లుంది, వాళ్లతో పోల్చకురా, రా నాతో అంటూ పక్కకు తీసుకువెళ్ళిపోతాడు. అయితే ఆల్రెడీ మందు తాగమని మౌనికను ఇబ్బంది పెట్టిన సంజు స్నేహితుడు మౌనిక దగ్గరే ఉండి మౌనికను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అది పట్టించుకోడు సంజు. దాంతో మౌనిక అల్లాడిపోతూ ఉంటుంది. కమింగ్ అప్లో ఆ కన్నేసిన వాడి చెంప పగలగొడుతుంది మౌనిక. అది చూసిన సంజు మౌనిక చెంప పగలగొట్టి పో ఇక్కడ్నుంచి అంటాడు. దాంతో మౌనిక ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ సీన్ చాలా ఎమోషనల్ గా ఉంటుంది. అయితే రోడ్డు మీద ఒంటరిగా బయలుదేరిన మౌనిక మీనాకు కనిపించడంతో కథనం ఉత్కంఠగా మారుతుంది. ఆ వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.